కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఇవాళ ఆదోనిలో అన్నదాతల పోరు కార్యక్రమంపై వైసీపీ ఆధ్వర్యంలో మంగళవారం జరిగింది. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి నేతృత్వంలో పార్టీ కార్యకర్తలు వైసీపీ కార్యాలయం నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్రగా వెళ్లి ధర్నా చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ M P Butta Renuka, M L C Madhusudan Reddy, Pradeep Reddy, Y C P నాయకులు, కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు.
అరే అశోకనా నిలబడబా. ఏ
వ్యవసాయం ఎప్పుడు కూడా ఆదరించలేదు. ఇప్పుడు కూడా ఆయన ప్రభుత్వంలో అదే జరుగుతుంది. మరి దాన్ని మార్చుకోవాలి. యూరియా ఎరువులు ఇవన్నీ కూడా ప్రజలకు, రైతులకు అందిస్తూ వారికి పంట పంట ఏదైతే నష్టపరిహారం ఉందో అది కూడా అందిస్తూ వారికి గిట్టుబాటు ధరని అందించాలని ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము స్ట్రాంగ్ గా డిమాండ్ చేస్తున్నాం.
ఏ సీజన్లో అయితే పంట దెబ్బతిందో ఆ రైతులకు ఆ సీజన్లోనే మన ఇన్సూరెన్స్ ద్వారా, అదే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులందరూ కూడా న్యాయం న్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మనము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసే యూరియా కొరత, అదేవిధంగా ఇప్పుడు మన పంటలకు అన్నిటి ఏ పంట కూడా గిట్టుబాటు ధర లేదు. ఈరోజు ఈ పంటలు గిట్టుబాటు ధర లేని సమయంలో కూడా ప్రభుత్వం ఊరినే మేము లెటర్లు రాస్తాము, కేంద్రానికి లెటర్లు లేఖలు రాస్తాము, ఖచ్చితంగా మేము దాన్ని ఆ సమస్య పరిష్కరిస్తామని చెప్తుంది తప్ప ఎక్కడ కూడా సమస్య సమస్యను పరిష్కరించిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు ఈ రైతాంగానికి అంతటికి కూడా యావత్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రైతులకు అందరికీ కూడా అన్నదాతకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఈ రైతు పోరు కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ విచ్చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఈ ఆదోని సబ్ కలెక్టరేట్కి ఇక్కడ రైతులందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని
సంవత్సరం చూస్తే ఈ రోజున ఐదు వేల రూపాయలుగా ఇచ్చి ఈ రోజున రైతులను మరి ఈ రోజు అన్నదాత సుఖీ భవన్ వారు చెప్పడం అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అది చేసేటువంటి నైజం కాదు. ఈ రోజున మనం అందరం కూడా గుర్తించుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈరోజు రైతు రాజ్యానికి రైతుల రాజ్యానికి ఈరోజు వెన్నెముకైనటువంటి ఈ పరిస్థితిలో వీరు నడ్డి విడిచేటువంటి ప్రోగ్రాం ఈరోజు చేస్తా ఉన్నారు. మరి గత ప్రభు గతంలో మన చంద్రబాబు నాయుడు గారు రైతులకు వ్యవసాయం దండగా అని చెప్పి ఈరోజు ప్రత్యక్షంగా ఈరోజు వారు చూపించడం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఈరోజున చూస్తే వారు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇన్సబ్ ఇన్పుట్ సబ్సిడీ తర్వాత అలాగే మనకు జీరో వడ్డీ రుణాలు ఇచ్చినటువంటి ఆ రోజులు ఈరోజు చూసుకుంటే ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, జీరో వడ్డీ రుణాలు కూడా లేవు. అంటే ఈ సందర్భంగా ఇవన్నీ చూస్తా ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఈరోజు రాష్ట్రాన్ని ఈరోజు మేల్కొల్సిన దినంగా ఈరోజు కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము.
అందరికి నమస్కారం. నిజంగా ఈరోజు రైతు పోరుకి పెద్ద ఎత్తున ఎమ్మిగనూరు నుంచి, మంత్రాలయం నుంచి, ఆదోని నుంచి, ఆదోని మండలం నుంచి కూడా చాలా మంది రైతులు పాల్గొని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజల్లో ఉంది ఇది. రైతుల పరంగా చంద్రబాబు నాయుడు చేసే పరిస్థితిని బట్టి ప్రజల్లో బాగా చైతన్యం వచ్చింది, రైతుల్లో బాగా చైతన్యం వచ్చింది. ఎలాంటి గిట్టుబాటు ధరలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు రైతులంతా కూడా. అదే ఉల్లి ధర చూస్తా ఉంటే, వాళ్ళ పరిస్థితి చూస్తా ఉంటే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి జరుగుతూ ఉంది. పన్నెండు వందలు ఇస్తే గిట్టుబాటు ధర ఏ పని కాదు అది. దాదాపుగా రెండున్నర వేలు ఇస్తే తప్ప గిట్టుబాటు ధర అయ్యే పరిస్థితి లేదు. ఏదున్నా రాజశేఖర రెడ్డి పరిపాలన కానీ, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కానీ, ఆ పరిపాలనలో ఏ విధంగా వాళ్ళు రైతుల పరంగా కష్టపడినారని చెప్పేసి మీరు ఆలోచించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఏదున్నా.